ఆరోగ్య చిట్కాలు అనేటటువంటి ఈ పుస్తకం కావాల్సిన వారు 9494613736 నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా 250 రూపాయలు మీరు రుసుము చెల్లించి ఈ పుస్తకాన్ని కొనుక్కోవచ్చు. 132 పేజీలు ఉంటుంది. PDF కాపీలో మాత్రమే ఈ పుస్తకాన్ని మీకు పంపిస్తారు. మీరు చెల్లించినటువంటి 250 రూపాయలు కేవలం పుస్తకానికి ధర మాత్రమే కాకుండా గోమాత ఆరోగ్యాశ్రమం ద్వారా నిర్వహించే అనేక సేవా కార్యక్రమాలకి విరాళంగా భావించండి. మీరు చెల్లించేటటువంటి ధర ద్వారా ఇటువంటి మరిన్ని ప్రచురణలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పుస్తకంలో నిత్య జీవితంలో మనకు వచ్చే అనేక రకాలైనటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు, వాటికి రెమెడీస్ అన్నీ కూడా చేర్చబడ్డాయి. చక్కగా చదువుకొని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ఇంటిలోనూ మన చుట్టూ ఉండే దినుసులను వినియోగించుకొని మన ఆరోగ్యానికి వచ్చేటటువంటి సమస్యలను పరిష్కరించుకునే దానికి ఈ పుస్తకం అద్భుతంగా ఉపయోగపడుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఒక డైట్ గైడ్గా కూడా ఇది మీకు పనికొస్తుంది.